నీ పెళ్ళం మళ్ళీ అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుందా ఇగో ఈ వల్లే నేనేం చేశానండి బాబు మా ఆయన మంచి అడిగితే ఏం చెప్పారు నేనేం చెప్పానండి అయ్యగారు చాలా మంచివాడు ఆ ఫ్రెండ్స్ తో బాగా వెళ్ళినా లేదా అమ్మాయిల దగ్గరికి కూడా ఆయన డబ్బులు చేస్తారని చెప్పానండి ఇందులో మంచి ఎక్కడ ఉందిరా నువ్వు చెడు తప్ప మంచి ఎప్పుడు చేసావు అడవ సపోయి మరి జనానికి మళ్ళీ వచ్చా అదే కదా బాధ పుట్టిల్ ఊళ్ళో ఉండందో పొద్దున సాయంకాలం వచ్చేస్తుంది ఓ నెల రోజులు రాపోయినా బాగుండు చెప్పిన ఎవరు తాలూకా బాబు తాలూకా ఏంటండి అదే ఎవరింటికి వచ్చావని సుబ్బయ్ చౌదరి ఇంటికి మా బాబు ఆడికి ఏమవుతాడు నువ్వు ప్రస్తుతానికి ఏమి కాను ఆయన ఇల్లు ఎక్కడో చెప్తారా అయ్యో ఒక్క రెండు నిమిషాలు ముందు వస్తే మా అమ్మగారి ఇల్లు ఎక్కడో చెప్పండి నేను వెళ్తాను బోళ అబ్బాయి గారి ఇంటి పక్కన బోళ బుల్లబ్బాయి ఇల్లు ఎక్కడ గోళ చిట్టి అబ్బాయి గారి ఇంటి పక్కనే ఆ పక్క పక్కనే అక్కడ ఎలా వెళ్ళాలండి నడిచి అబ్బా అసలు ఎటు వెళ్ళాలని అడుగుతున్నానండి అదా తిన్నగా ఇల్లు వెళ్ళావు కదా అక్కడ కుడిపక్కో పక్క సందు వస్తుంది వచ్చింది కదా ఆ సందండి వంద అడుగులు వేసావు కదా అక్కడ చిరంజీవి గారి పోస్ట్ లాంటి ఇల్లు వస్తుంది అక్కడ అది తడికి చచ్చేది ఇల్లు అండి డీటెయిల్ చెప్పకు కొరడా షార్ప్ గా టక్కు ఎక్కువ చేసుకుని పసి కడితే పోటీకి వచ్చేస్తాడు మన సచివాలి స్పీడ్ మనిషి అక్కడి నుంచి ఓ పది అడుగులు ఎత్తే వచ్చింది కదా అక్కడ ఉంటే పోసుకో పోసుకున్నావు కదా కుడింపుకి తిరిగి నాలుగు అడుగులు ఎత్తే సోడా కొట్టు కిట్టుగా ఇల్లి కొట్టు ఉంటది ఉంద కదా సోడా ఆయన వేవర్ సేదావుని కాదు తల తొక్క లేకుండా ఇలాగ అడ్రస్ చెప్పేది నువ్వు రా అబ్బాయి నేను చూపిస్తాను మన పేరు బిందెల్ బాబూరావు ఈ ఊళ్ళో మూడొంతుల మందికి గోదావరి మంచినీళ్ళ సప్లై మనమే కుత్తినే ఏం కాదు బిందెకి పావల వసూలు చేస్తాం అదేంటి ఆ లేడీస్ మనల్ని చూసి పారిపోతున్నారు మరి పారిపోక ఆ అంటే అమలాపురం అంటే ఆహాపురం అంటూ పాట పాడేసుకుంటూ వచ్చి సంతెక్కుతా ఇల్లేసి కదా పర్రాయి గండి చూస్తే పైట్లు సద్దేసుకుంటూ అలాగే లోపలికి తుర్రమంటారు లోపలికి వెళ్లి తలుపు సందులోంచి కళ్ళు పత్తికాయల్లా చేసుకుని మనల్ని చూసేస్తారు ఇక్కడ లాజిక్ ఏంటంటే వాళ్ళు మనల్ని చూడొచ్చు మనం మాత్రం వాళ్ళని చూడకూడదు ఏమైంది అక్కడ అలా కర్రలతో కొడుతున్నారు కర్రలు కాదు రోకళ్ళు కారం కొడుతున్నారు ఆవకాయ సీజన్ కదా దానికి అంత స్ట్రెయిన్ దేనికి మిక్సీలోనే గ్రైండర్ లో వేస్తే చిల్లీ పొర కరెంట్ ఉండాలి కదా ఇక్కడ పోల్స్ వైర్స్ కనిపిస్తున్నాయి కదా ఆటిల్లో కరెంట్ ఉండదా ఆ తంబాలు దోళ్లను కట్టుకోవడానికి ఆ తీగలు బట్టల ఆరేసుకోవడానికి పెట్టలు రెట్లు వేసుకోవడానికి పనికి వస్తాయి అంటే ఇదే సుబ్బరి సోదరి ఇల్లు థ్యాంక్స్ అండి నాకు థ్యాంక్స్ ఎందుకు నేను నేనే ఇల్లు పోసే పోస్ట్ నీకు ఇచ్చేయట్లేదు ఇది ఉంచండి దేనికి కష్టపడి తీసుకొచ్చారు పప్పు ఏం కాదు నువ్వు ఇలా టిప్పులు అప్పులు ఇస్తావని నేను తీసుకురాలేదు పొరుగుర్రోడు కదా ఏదో ఎల్పింగ్ చేసాం వస్తా ఆ మేడ కోడమ్మకి నీళ్ళు ఇస్తా అమ్మాయి లవ్లీ ముద్దుగా కొందరు యువాని కొందరు రాజని అంటారు బై బయ్ మీ పేరు నా పేరు రాధ అంటున్నాను అదే పేరు రాకపోవడం ఏంటని మర్చిపోయారా అయ్యో నా పేరు రాదండి పోనీ రాకపోతే రాసి చూపించండి అమ్మా ఏంటే అతను ఎవరో వచ్చాడు చూడు ఎవరు నేనంటే యువరాజుని అరే ఈ బాస్ భలే ఉన్నాయా దేనికంటే ఈ బాస్ తయారు చేస్తున్నారు అవి బాల్స్ కాదు బాబు వాటిని బూరలు అంటారు తింటారా అవును అయితే ఒకటి అరే ఈ పెద్ద బూరలో స్వీట్ బాల్ ఎలా ఉండింది దీన్ని పూర్ణం అంటారు ఇలా చేసి ఈ పిండిలో ముంచి నూనెలో వేయిస్తే అలా బూరవుతుంది వావ్ వెరీ ఇంట్రెస్టింగ్ ఇంకొకటి తినొచ్చా ఆ ఈ వేడిగా ఉన్నాయి ఇవి తీసుకో బాబు అమ్మ అతను ఎవరో నీకు తెలుసా తెలియదు మరి అదడకుండా ఎలా వండాలో చెప్తు అతనికి బూరలు పెడతావేంటి ఎవరి అబ్బాయి ఏమో తెలియనన్నమ్మ తెలియకుండా లోపలికి ఎలా రానిచారు అతనే వచ్చేసాడు ఏ అబ్బాయి ఎవరు నువ్వు పోలియో చుక్కలేసేవాడువా మరి జనాభా లెక్కల కోసం వచ్చావా రామలక్ష్మి ఒరే అబ్బాయి ఈ అబ్బాయి ఎవరో చూడు చిన్నగా ఇంట్లోకే వచ్చేసాడు ఎవడరా నువ్వు చెప్తాను కూర్చో నిలబడే చెప్పు థ్యాంక్ యూ రివర్స్ కేసులో ఉన్నాడు కూర్చోమనండి నించుంటాడేమో కూర్చో నేను ఆల్రెడీ కూర్చొని ఉన్నాను అంకల్ మీరు కూర్చోండి అసలు ఎవరు నువ్వు మాణిక్యం గారు మనవన్నండి అమెరికా నుంచి వచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చూపులు చూసుకోవడానికి మీరు వచ్చే ముందు శాస్త్రి ఫోన్ చేసి చెప్తా ఆయన కోసం స్టేషన్లో చాలాసేపు వెయిట్ చేశానండి కనిపించలేదు నేనే డైరెక్ట్గా వచ్చేసాను అలాగా ఏయ్ ఇంకా ఏంటి నిలబడి చూస్తున్నారు వీళ్ళు అమ్మని రెడీ చేయండి ఏనికండి ఆల్రెడీ మా పెళ్లి చూపులు అయిపోయాయి అది కాదు బాబు మీరు వస్తారని తెలియక అలంకరించలేదు అంటారు అవసరం లేదు న్యాచురల్ బ్యూటీ ద బెస్ట్ ఏమనుకోకు జనాభా లెక్కలు రాసేవాడు అన్నానని అంతేనండి ఐగారి కోసం కలెక్టర్ గారు ఇస్తే తీసుకుంటాను అదేనండి జర్నీ చేసి వచ్చాను కొంచెం ఫ్రెష్ అవుదామని అలాగే వీరబాబు అబ్బాయిని మీద గదికి తీసుకెళ్ళి వేణిలోకి పెట్టు రండి ఆంటీ గూరెలు చాలా బాగున్నాయి నా కోసం నాకు అలాగే బాబు అయ్యో ఈ హడావిడిలో నేను పట్టించుకోలేదు ఎప్పుడొచ్చావు ఇప్పుడే వచ్చాను అదినా మామూలే కదా అమ్మా రాధా మనకు చల్లగాను ఏంటమ్మా దేవుడి గురించి ఏమైనా తెలిసిందండి లేదమ్మా ఏ మా నాన్న అమెరికా నుంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు అదేంటమ్మా నేను దేవుడి గురించి పెళ్లి చేస్తా అన్నారు కదా అదే నాకు అర్థం కావట్లేదు కనీసం పెళ్లి చూపుల విషయం కూడా నాతో చెప్పలేదు నాకేదో భయంగా ఉంది మాస్టర్ భయపడద్దమ్మా ఎటువంటి పరిస్థితుల్లోనూ తలంచొద్దు కానీ నాన్న బలవంతం చేసి నీకు ఇష్టం లేకుండా చేయలేడమ్మా సాధ్యమైనంత వరకు గొడవ లేకుండా సైలెంట్ గా ఉండు నీకు తోడుగా దేవుడు ఉన్నాడు దేవుడు తప్పకుండా వస్తాడు నేను పెళ్లి చేసుకుంటాడు నువ్వు నువ్వెన్ని చెప్పు నా పెళ్ళం కంటే ఈ తడికలు చచ్చిపోతే నేనంటే ప్రయాణం ఇచ్చేద్దరా నీకున్న తాచిన కూడా ఉంటుంది నాకు ఇచ్చేదండి చచ్చా అది అలాంటి తప్పుడు మనిషి కాదురా అదిగా చూడు పరాయి మగోడు ఎవడో లోపలికి తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందావు పరాయి మగోడు లోపల ఉన్నా కూడా తల్పుల లాగేసుకుంటావ్ నీ ఎవ్వ ఎదవ డౌట్ పెట్టావ్ కదరా పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో ఏమే సత్యవతి సత్యవతి మీరా ఏ నేరే అవరంకు తలుపు తీసావ్ కదా వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను దొడ్డు తలుపు తీస్తావా కిటికీ తలుపు తీస్తాను చెప్పేనా తప్పుడు మనిషి గాదిరాని మీరేంటి ఈ టైం లో వచ్చారు ఈ టైం లో ఇంకా ఎర్న రమన్నవా అల్లూర్ ముయి మావడు పెట్టి అడుకు పుట్టేంటి పోయింది ఎప్పుడు ఇలా చేతులు చేతులుొక్కుంటూ రావడమేనా

పిల్లని చూసావా ఇప్పటికి ఆరు సార్లు చూసా ఎలా ఉంది ఫోటో చూసి మోసపోయావా కాదే ఫోటోలో కన్నా డైరెక్ట్ గా చూస్తే ఇంకా బాగుంది వెరీ గుడ్ నీకు నచ్చింది కదా బాగా కానీ తనకి నేను నచ్చానో లేదో తెలియదు నిన్ను చేసుకోవడానికి పెట్టి పుట్టాలి చూద్దాం ఓ వన్ వీక్ ఇక్కడే ఉండి ఆ అమ్మాయి గురించి అన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను ఓకే టేక్ యువర్ ఓన్ టైం ఐల్ కాల్ యూ లెటర్ బై బాయ్ ఏంటో మీలో మీరే మాట్లా బాళదాలో ఊరుకోండి మీరు హాల్లో ఫోన్ ఉంటే అది ల్యాండ్ ఫోన్ ఫోన్ చెప్పుకుంటారని ఆ ఉంటారు అవునండి ఈ బుడ్డ ఫోన్ల నుంచి ఎక్కడ పడితే మాట్లాడచ్చా ప్రపంచంలో ఎక్కడికైనా మాట్లాడచ్చు అయితే మా చెరుకు తోటలో కలుపు తీస్తున్నా తెడికెళ్ళి సత్యవతికి ఓ బయలు ఫోన్ చేయండి సరదాగా మాట్లాడతాను ఆవిడ నెంబర్ ఎంత నెంబర్ ఏంటండే అవతల వాళ్ళకి కూడా ఫోన్ నెంబర్ ఉంటేనే మాట్లాడడానికి వీలు అవుతుంది అయితే చేస్తాండే ఇది దీని దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి ఏంటండి ఇం ఉపయోగాలుంటాయి ఉండాల్సిన ఉండాలండి నువ్వు దగ్గితే నాకేంటి తుమ్మితే నాకేంటహ ఎత్తకారం ఎక్కువైంది నీకు ఓ పెరక తల తిప్పి మొక్కల్లోకి సొమ్మేం పోయిందో నువ్వేమైనా అభినాయ శ్రీవా ఆర్టీ అగర్వాల్వా గుడ్లా చూడడానికి ఈ మర్చిని కళ్ళు కలపట్లేదురా ఎవడ కల్లాడు కనపడవు అద్దలో చూసుకోవాలి కళ్ళ చోడు బాగుంది ఎక్కడదని అడిగావా అడ్డే కళ్ళ జడు బలే ఉందిరా ఎక్కడది ఆ పాతూర్ బుల్లెంకమ్మ మొగ్గుడి దగ్గర లాక్కున్నాను మనకు పదహారుమ్మ పావుల ఆడు నీ దగ్గర అప్పడాల్సిన దరిద్దరం అడిగింది కట్టిందిరా అప్పు కాదడా అరవై ఏడు బిందులు బాకీ ఎట్టాడు డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవట అని తిట్టాడు ఆ మాట అనగా కలిసేది కట్టిందిరా ఏ మొమ్మ రెతవకి నిన్న చోట చెప్పుకోని వాళ్ళకున్నా ఎండలో నడిసి నడిసి కాళ్ళు బప్పలేకి పోతుంది ఇది ఎట్టుకుంటే కప్ప చల్లగా ఓహో కాళ్ళు కాళతే కళ్ళగా జోడెట్టుకోవాలన్నమాట మరే బాగా సూట్ అయిందా నాకు బాగా నువ్వు కలజలెట్టడం చూసి ఇంకో ఏడు తరాల వరకు మన ఊర్లో ఎవడ కలజల అది కదే మన లేవు బాగా సెకటడిపోయింది లారీ వచ్చే టైం అయింది అలాగేన నమస్కారం అండి చౌదరి గారు ఆ రావయ్య శాస్త్రిరా రా క్షమించాలండి అయ్యా హైజాక్ జరిగిందో ఫ్లైట్ ఏమిస్ అయిందో అమెరికా అబ్బాయి రాలేదు రాకపోవడం ఏంటయ్యా నిన్న పొద్దునే వచ్చాడుగా వచ్చాడా అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది దాన్ని వెరీ వెల్ నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడంటే కుర్రాడు షార్ప్ అందరూ మీలా డిమ్ ఉండరు కదండి అమ్మాయిని చూసి ఓకే అన్నాడా తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు కాస్త కనుక్కో డోంట్ వర్రీ ఇప్పుడే కనుక్కుంటాను రే వీరబాబు హాయ్ శాస్త్రి గారిని ఇంటికి తీసుకెళ్ళు రండి ఏంటండీ హాన్సన్ బ్రేక్ చేశారు ఈ స్పీడ్ బ్రేక్ అవరా అద టడిగలు సత్యవేది కడిగలు వ్యాపారం చేస్తాం టడిగ చాట్ వ్యాపారం చేస్తుంది అయితే మనం కూడా ట్రై చేయొచ్చు ఏడి మీకు వీక్నెస్ కూడా ఉందా అది లేకపోతే పెద్ద వీక్నెస్ ఆహా బాబు ఎవరు ఇరు ఇరు ఐ యామ్ అను మ్యారేజ్ బ్యూరో ఎం మ్యారేజ్ తో నాకు పని లేదులేండి లెండి ఇంకేదైనా పని ఉంటే చెప్పు చేసి పెడతాను మీ కార్ ఉంటే ఇవ్వండి ఖాళీగా ఉంటే కబరేడతా షియర్ ఇదేంటి నా విజిటింగ్ కార్డు దీని మీద నా ఫోన్ నెంబర్ తీసుకో ఇంకో రెండు కార్డులుంటే ఇవ్వండి సేఫ్టీ వస్తా నా కార్డు జన్మ అవుతుంది పెట్టుకుంటే చింటే జలసియం ఏమండి శేష గారు బాగున్నారా మీ జనరేషన్ బాగా ఉంటారు మా జనరేషన్ వీక్ అంటే మీరు బాగా యంగా కూర్చోండి మజ్జిగ తీసుకుంటారా చల్లగా కాఫీ తాగుతాను అలాగే అంటే వేడిగా మజ్జిగ తాగుతారా సోడా లేకుండా కళ్ళు తాగుతాను నీకెందుకురా ఎందుకు ఆ ఏమా రాధా మీ ఆయన ఎక్కడా మీ ఆయన బాగున్నాడా నీకు బాగా నచ్చాడా అదేంట్రా అంత లుక్కి చంత సీరియస్ గా వెళ్ళిపోయింది చెప్పు కోట్లే సంతోషించడం బామర్ది ఏంట్రాన్ను నేనేమన్నాను బామర్ది నేను నీకు బామర్ది అంటారు ప్రస్తుడా మాట వరుసగా బామర్ది అంటేనే మీకు అంత కోపం వచ్చింది పెళ్ళకుండానే మీ ఆయన అంటే అమ్మగారికి మాత్రం కోపం రాదా మరి ఆ ఉండరా నాకంత ఆలోచన రాలేదు ఆ ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి బ్రెయిన్ ఇక్కడ కాదు నానంట వాళ్ళకి ఎక్కడ ఉండదు నేను అంటే వాళ్ళకి ఎక్కడుండదు ఎదబ్బా హలో బాబు అవుడి అనుకుంటున్నారు కదండి ఆయన అలా ఏమనుకోవట్లేదు నువ్వు ఊరు మూసుకో నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్వి శాస్త్రిని ఓ మీరా మీరు స్టేషన్ కి వస్తారని బామ్మ చెప్పింది మీరు రాలేదేంటి వచ్చాను బాబు వాడు ఒక దరిద్రుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు ఇంతలో తవర్మ మిస్సయ్య ఆ ఓకే మీరు ఎప్పుడు ఇదే కెటప్ లో ఉంటారండి నేను ఇంకా శాస్త్రి గారి అంటే పంచ్య పిల్లక జెన్యూన్ అంటే ఎక్స్‌పెక్ట్ చేశాను నా దరిద్రపుల్ కల్చర్ నా ఫ్రెండ్స్ నోబడీ వేర్ దట్ టైప్ ఆఫ్ డ్రెస్సింగ్ తెలుగలాడవచ్చు కదా నాకు కూడా అర్థం అర్థమవుద్ది ఆయనకి అర్థం ఏంది నీకు అర్థం అవ్వలేదు ఓ వాట్ ells బాబు అవిసెకిల్ షీస్ గుడ్ బాబు ఎంతైనా మనం కదా తెలుగులో మాట్లాడుకుందాం ఆ అమ్మాయి మీకు నచ్చిందా బాగా నచ్చింది అయితే చౌదరి గారితో మామగారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టిద్దాం అదేంటి తనకి నేను నచ్చానో లేదు ఇండియాలో పెళ్లికి మగాడి ఇంపార్టెంట్ బాబు ఆడపిల్ల కదా పెద్ద ఇంపార్టెన్స్ ఏమి ఉండదు నోనో నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీలేదు నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి అట్ ది సేమ్ టైం తన గురించి నేను నా గురించి తను తెలుసుకోవాలి ఆ తర్వాతే పెళ్లి అలా అంటారా సరే మీ ఇష్టం ఏంటమ్మా పిలిచావు ఈ టిఫిన్ తీసుకెళ్ళి అల్లుడు గారికి పెట్టరా అల్లుడు ఏంటమ్మా అల్లుడు పేర్లేదా అతనికి మొగుడిని పేరు పెట్టి పిలవరే అవును నేను కూడా మా ఆయన ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు పిలవడానికి నువ్వెప్పుడు అక్కడ ఉన్నావు గనక నువ్వెక్కడికే ఇక్కడ ఉంటే అందరికి లోకమైపోతున్నాను మా ఆయన దగ్గరికే పోతా ఇదిగో పట్టుకెళ్ళు పార్లర్ తో పంపించు ఇంటికి వచ్చిన చుట్టానికి పాలేర్లతోనూ పనోళ్ళతోనూ పెట్టిస్తే మర్యాదగా ఉండదు తీసుకెళ్ళు హలో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నాకు నేను చెప్పుకోవడం మీకే చెప్తున్నా గుడ్ మార్నింగ్ ఏమండి ఇది ఇల్లా హోటలా ఏం లేదు హోటల్లో బేరల్లా అలా పెట్టేసి వెళ్ళిపోతుంటే తినిపించమంటారా తినే వరకు కాస్త కంపెనీ వచ్చుగా నేను టిఫిన్ తింటాను మిమ్మల్ని ఏం కొరకు తిన్నాం అలా ఖాళీగా కూర్చోపోతే సాయం చేయొచ్చు కదండి నేను తిన్నాను సాయం చేయమని తినడానికి కాదండి వడ్డించడానికి దగ్గరగా చూస్తే మరీ బాగున్నారండి ఏమండి మీ ఇంట్లో చట్నీలో ఇడ్లీ నంచుకుంటారా ఎవరైనా ఎక్కడైనా ఇడ్లీని చట్నీలోనే నంచుకుంటారు మరి ఇదేంటి సారీ చట్నీ ఎక్కువ పడింది చట్నీ సంగతి సరే ఇడ్లీ ఏంటండి మరి పేషెంట్కి కి పెట్టినట్టు ఒకటే పెట్టారు నేనేం డైటింగ్ చేయట్లేదు ఏంటండి ఇది టిఫినా భోజనం మా ఊళ్ళో దాన్ని టిఫిన్ అనే అంటారు ఇంతుంటే మా ఊర్లో భోజనం అంటారు లేండి బైది బై మీ హాబీస్ ఏంటండి మాట్లాడకుండా సైలెంట్ గా ఉండటం గుడ్ హ్యాబిట్ ఎక్కువ విని తక్కువ మాట్లాడాలంటారు నాకు ఇష్టమైన ఏంటో తెలుసా ఫ్లవర్స్ లో జాస్మిన్ స్పోర్ట్స్ లో ఫుట్బాల్ కలర్స్ లో బ్లాక్ మరి మీకు నాకు బ్లాక్ అంటే పరమాశయం గుడ్ మీరు ఇలా మొహోట లేకుండా చెప్పారనుకోండి పెళ్ళయ్యాక ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి లేదనుకోండి మీ టేస్ట్ తెలియక నాకు నచ్చిన కలర్ సరే నేను తెస్తాను అది మీకు నచ్చక నా మొహం మీద కొడతారు అదే మీకు ఇష్టమైన కలర్ తెచ్చాను అనుకోండి మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి రెండు ముద్దులు ఇచ్చి కవిట్లో బంధిస్తారు ఏమంటారు నేను వెళ్తాను ఏంటి అమ్మాయి నన్ను చూసి సిగ్గుపడుతుందా చిరాకు పడుతుందా